మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 13వ వచనము. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి క్షేమాన్నిచ్చి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మా హృదయాలతో మీరే మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవుడు కార్యము చేస్తే త్రిప్పివేయగలవాడు ఎవ్వరూ లేరని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితములో దేవుడు ఏ కార్యము చేయాలని ఎదురు చూస్తూ ఉన్నావు? నీ జీవితంలో ఏ ఆశీర్వాదము దేవుని ద్వారా పొందాలని ఆశపడుతూ ఉన్నావు? నీ జీవితంలో మూయబడిన ద్వారములు తెరవబడాలంటే నీ పక్షముగా దేవుడు కార్యము చేయాలి. ఆయన కార్యము చేస్తే ఏ రీతిగా చేయగలడు అని నీవు తెలుసుకుంటే నీలో అవిశ్వాసం అనేది ఉండదు. మన దేవుడు ఎటువంటి కార్యములు చేయగలవాడో వాక్యపు వెలుగులో మనము చూద్దాము. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం ప్రకారం గ్రహింపలేని గొప్ప కార్యములు చేయగల దేవుడు మన దేవుడు. కన్యక గర్భము ధరించుట, మృతతుల్యమైన
గర్భము కలిగిన
శారా గర్భము ధరించుట, ఇవి ఎవ్వరూ గ్రహింపలేని గొప్ప కార్యములు. అతి కార్యములు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా నీవాశించేది చేయడానికి సమర్థుడు. రెండవదిగా యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం ప్రకారం పరిశోధింపజాలని మహాకార్యములు చేయగలిగిన దేవుడు. ఈనాటి వరకు అనేక మంది శాస్త్రవేత్తలు దేవుడు సృష్టించిన సృష్టిని పలు విధాలుగా పరిశోధిస్తున్నారు, కానీ ఆయన కార్యములను గ్రహించలేకపోతున్నారు. మరి నీవు కూడా నీ పట్ల దేవుడు ఎటువంటి కార్యములు చేయగలడో గ్రహించలేని స్థితిలో ఉంటే ఒక్కసారి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎవ్వరూ పరిశోధింపజాలని మహాకార్యములు నీ నా జీవితంలో చేయగలడు. మూడవదిగా యోబు గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం ప్రకారం ఎవ్వడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములు చేయగలిగిన దేవుడు.
ఆ కార్యము ఎలా జరిగింది అని ఊహకు కూడా అందని విధముగా మహత్తైన రీతిలో ఆయన కార్యములు చేయగలడు. దేవుడు ఇశ్రాయేలీయులను అరణ్యములో నడిపించిన విధానము, వారిని పోషించిన విధానము ఎవ్వరూ తెలుసుకోలేని రీతిగా ఆకాశము నుండి మన్నాను కురిపించి, బలమైన గాలి చేత పూరేళ్లను రప్పించి, వారి వస్త్రములు పాతగిలిపోకుండా, వారి చెప్పులు పాతగిలిపోకుండా వారిని నడిపించిన దేవుడు మన జీవితంలో కూడా అటువంటి మహత్తైన కార్యములు చేయగలడు. నాలుగవదిగా 136వ కీర్తన 4వ వచనం ప్రకారం మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. ఇది జరుగునని అనుకొనని కార్యములు దేవుడు మన జీవితంలో చేయగలడు. చివరిగా 66వ కీర్తన 3వ వచనం ప్రకారం భీకర కార్యములు దేవుడు చేయగలడు. మన విషయములో దేవుడు చేసిన కార్యములు విని ఇతరులు భయపడే రీతిలో, వారి దేవుడు వారి పక్షాన ఉన్నాడు అని గ్రహించే రీతిలో భీకరమైన కార్యాలు చేయగలవాడు. ఆనాడు ఎర్ర సముద్రమును చీల్చి ఐగుప్తు సైన్యమంతటిని సముద్రములో ముంచివేసిన గొప్ప దేవుడు ఉన్నవాడుగా, అనువాడుగా సదాకాలము మనతో కూడా ఉన్నాడు. మన పట్ల ఇది గొప్ప కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ కార్యములు మన జీవితంలో మనం పొందుకోవాలంటే మన దేవుడు ఎటువంటి దేవుడో మనము గ్రహించే వారముగా ఉండాలి. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనము మన జీవితంలో ఇంకనూ జరగని మనము ఎదురు చూస్తున్న కార్యములు చేయగలడని విశ్వసించాలి. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారి జీవితాలలో మీరు కార్యములు చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారో అటి వారి హృదయములో మీరు ఎటువంటి కార్యములు చేయగల దేవుడవై ఉన్నారో తెలుసుకొని గ్రహించి విశ్వసించే కృపనిమ్మని, మీ ద్వారా అతి కార్యములు పొందుకునే ధన్యతను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: తాను ధరించుకొని ఉన్న క్రొత్త వస్త్రమును పట్టుకొని 12 తునకలుగా చింపిన ప్రవక్త ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.